బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. గజానన స్వామి గజానన గౌరీ నందన గజానన.
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి.
తొండమునేకదంతమును దూరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జెలను మెల్లని చూపులు మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయయుండెడి పార్వతీతనయ గణాధిప నీకు మృక్కెదన్.
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారా అండి? చేసుకునే ఉండి ఉంటారులేండి కదూ. మనకు గణపయ్య వస్తూ వస్తూ సందడి అంతా మోసుకొస్తారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు గణపతి చతుర్థి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇదిగిదిగోండి, మా ఇంటికి కూడా గణపయ్య విచ్చేశారు. ఈ వినాయక చవితి మాకొక స్పెషల్ వినాయక చవితి, ఎందుకంటే ఇది మా కొత్త ఇంటిలో మొట్టమొదటి వినాయక చవితి అనమాట. మామూలుగానే ప్రతి ఏడు కూడా వినాయక చవితి రోజు గణపతిని ఇంటికి తీసుకురాగానే ఇల్లంతా తిప్పి చూపించడం, ఆ ఏడు ఏదైనా కొత్తగా తీసిన వస్తువులు కానీ కొత్తగా జరిగినటువంటి ఏవైనా అంశాలు కానీ ఉంటే అన్నీ ఇంట్లో తిప్పి చూపించడం మాకు అలవాటు. ఇంకా మా కొత్త ఇంటిలో సొంత ఇంటిలో ఇంకెలా ఉంటుంది చెప్పండి ఆనందం. గణపయ్యని ఇల్లంతా తిప్పి చూపిస్తూ, ఇది మన ఇల్లు గణపయ్య, ఇది మన సొంత ఇల్లు గణపయ్య, ఇక మీదట మనం అన్ని పూజలు ఇక్కడే చేసుకుందాము అంటూ మా ఆనందాన్ని గణపయ్యతో షేర్ చేసుకున్నాము. ఇలా ఇల్లంతా గణపయ్యని తిప్పి చూపిన తర్వాత పూజా గదిలో గణపయ్య కోసం ఏర్పాటు చేసిన గద్దెపైకి ఆయన చేరుకున్నారు.
గణపతి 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమపతి వరపతి సురపతి పాలయ మాం.
మనము ఇంట్లోకి ఎవరొచ్చినా ముందుగా ఏమిస్తాం? మంచినీళ్ళు ఇస్తాం కదా. సో స్వామి వచ్చి ఆసీనులు కాగానే మంచినీళ్ళనైతే ముందుగా ఇస్తానండి. ఆ తర్వాతే అలంకారాలైనా పూజలైనా. ఎందుకంటే భగవంతుణ్ణి భగవంతుడు అని కాకుండా ఇంట్లో ఒక మనిషిలాగా భావిస్తామన్నమాట. అది అలా అలవాటైపోయింది. ఒక స్నేహితుడు, ఒక పెదనాన్న, ఒక అన్న, ఒక మామయ్య, ఇలా ఏదో ఒక రిలేషన్ కల్పించుకుంటామన్నమాట. ఇక మా ఆయనకైతే గణపతి దగ్గర అన్నీ సిద్ధం చేయాలంటే చాలా ఇష్టం అనమాట. అరటి పిలకలు, గరిక, మామిడాకులు వీటన్నిటితో కూడా గణపతి మండపాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. మాకు పాలవెల్లి కట్టి అలవాటైతే లేదండి. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఈ విధంగా అరటి పిలకలు, చెరకు గడలు, మామిడాకులు, తర్వాత చెట్టు చేమల్లో దొరికేటటువంటి ఆకులు, అలములు ఇలాంటివే తీసుకొచ్చి వీటితోనే గణపతి గద్దెని ఏర్పాటు చేసుకుంటాము. ఇదిగోండి, ఇదైతే జిల్లేడు మాల. ఇది మస్ట్ అండి, ఖచ్చితంగా జిల్లేడు మాల అయితే గణపతి అలంకారంలో జిల్లేడు మాల ఖచ్చితంగా వేస్తామన్నమాట. ఇక్కడ చూడండి, మా వారు అంత సిన్సియర్గా సర్దుతా అన్నారనమాట గణపతి పూజ కోసము. ఆకులు, అలములు, పూలు, పళ్ళు, కొత్త బట్టలు, అంటే గణపతికి పంచె కడతాం కదండి, అదనమాట. నేనేమో వంటలన్నీ సిద్ధం చేసుకున్నానండి. గారెలు చేశాను, పాయసం చేశాను, పానకము, పులిహోర, దద్దోజనము, శనగలు, నువ్వుల లడ్డు, కుడుములు, పిడిచ కుడుములు, మోదకాలు, చలివిడి దీపము, ఇవన్నీ కూడా నేను ఏర్పాటు చేసుకున్నాను అనమాట. వంట పని పూర్తి కాగానే ఇంకా దేవుని దగ్గర అలంకారానికి వెళ్ళిపోయానండి. ఆయనకి ఏది వేస్తే అలంకారం ఈరోజు బాగుంటుందో చూద్దాము అంటూ నా దగ్గర ఉన్నటువంటి జ్యువెల్స్ అయితే తీసుకెళ్ళాను. అలంకారం చేసేటప్పుడు ఏది మంచిగా అనిపిస్తే అదే వేద్దామని చెప్పి ఇంకా అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని అలంకారం అయితే ప్రారంభించుకున్నానండి. గణపతికి నాభిలో రూపాయి కాయిన్ పెడతారు కదండి, మేమైతే లాస్ట్ ఇయర్ వరకు సిల్వర్ కాయిన్ పెట్టేవాళ్ళం అనమాట. ఈ ఇయర్ అయితే గోల్డ్ కాయిన్ పెడదామని చెప్పి ఒక కాయిన్ అయితే తీసి ఉంచాను. ఇలా గోల్డ్ కాయిన్ పెట్టడం నేను మా నాన్నని చూసి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. నాన్న ఇలాగే గోల్డ్ కాయినే యూస్ చేసేవాళ్ళు అనమాట. గణపతికి పట్టు పంచే, అలాగే ఆయనకి ఛత్రం పెడతాం కదండి, గొడుగు ఎంత అందంగా ఉందో కదా. ఇక చివరాఖరికి ఈ ఆర్నమెంట్ అయితే గణపతికి వేయడానికి నిశ్చయించుకున్నాము. ఇదే ఎక్కువ బరువు ఉందండి కాబట్టి సింపుల్గా ఒక హారము, తలపైన మరొక హారాన్ని కిరీటం లాగా పెట్టాను, కమ్మలు వేశాను. కమ్మలు చెవి దగ్గర వేయకుండా కాస్త పైన పెట్టేశాను అనమాట. ఇక ఎన్ని ఆభరణాలు వేసినా అతి ముఖ్యమైన హారాలు రెండు వేయాలండి. అందులో ఒకటి జిల్లేడు మాల, ఇంకొకటి పత్తిమాల. జిల్లేడు మాల, పత్తిమాల ఈ రెండు కూడా గణపతి అలంకారంలో అతి ప్రధానమైనది, మస్ట్ అండ్ should అనమాట. ఇక ఫైనల్గా మల్లెపూల దండ వేయగానే మా గణపతి సాక్షాత్తు ఆ కాణిపాక గణపతిని తలపించారు.
కాణిపాక గణపతి వందనమయ్యా, కన్నెమూల గణపతి శరణమయ్యా, గజాననా హే గజానన శరణం శరణం గజానన.
మరి ఇక పూజనైతే ప్రారంభించుకోవడానికి సిద్ధమైపోయాము. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. పూలు, పళ్ళు, కొబ్బరికాయ, ఏకవత్తి, పిండి దీపము, నైవేద్యాలు, ముఖ్యంగా 21 రకాలైనటువంటి పత్రి, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని వినాయక వ్రతకల్పం ఈ పుస్తకమే అండి. నేను గత 25 సంవత్సరాల నుండి వినాయక చవితి రోజు ఈ పుస్తకాన్ని అనుసరించే పూజా విధానాన్ని అయితే నేను ఫాలో చేస్తున్నాను.
మహాగణపతిం మనసా స్మరామి.
ఈ ఒక్క పుస్తకంలో గణపతి వ్రత ఆరంభం నుంచి చివరి వరకు అన్ని అంశాలు ఉంటాయండి. సంకల్పం ఉంటుంది, గణపతి దండకము, మంగళహారతులు, అష్టోత్తరాలు, గణపతి కథ అన్నీ ఉంటుందన్నమాట. కాబట్టి నేను గత 25 ఏళ్ల నుంచి కూడా ఈ ఒక్క పుస్తకాన్నే ఫాలో అవుతున్నాను.
గణపతి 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమ పతి వరపతి సురపతి పాలయ మాం. గణపతి బాల గణపతి నర్తన గణపతి గంభీర గణపతి వాతాపి గణపతి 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 పాలయ మాం. గణపతి గుణపతి గజపతి మమ పతి వరపతి సురపతి పాలయ మాం.
గణపతి వ్రత కథ పూర్తి కాగానే హారతులిచ్చి అక్షింతలని స్వామికి సమర్పించి మళ్ళీ ఆ అక్షింతలని గణపతి ప్రసాద శిరసా గృహ్ణామి అంటూ మన తలపైన వేసుకుంటాము. ఇలా కథ చదివి అక్షింతలని మన తలపైన ధరించడం వల్ల చంద్రుడిని చవితి రోజు పొరపాటున చూసినా ఎటువంటి నిందలకు గురి కాకుండా ఉంటామని శమంతకమణి కథ చెబుతుంది. కాబట్టి ఆ రోజు ఆనవాయితీగా గణపతి వ్రతాన్ని ఆచరించి కథ చదివి శిరస్సు పైన అక్షింతలను వేసుకుంటాం. అక్షింతలతో పాటు గుంజీళ్లు తీయడం కూడా చేస్తాం. ఎందుకంటే గణపతికి మనం గుంజీళ్లు తీస్తుంటే ఆనందమట. కాబట్టి గణపతికి గుంజీళ్లను పెడతాము. ఇక పూజంతా పూర్తయిన తర్వాత చివరాఖరిగా మేము తళిగ వేస్తాము. అరిటాకులో ఆ రోజు చేసినటువంటి వంటలు, పిండి వంటలు, నైవేద్యాలు అన్నీ కూడా తళిగ వేసి కర్పూర హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి గణపతికి నివేదన చేసి దాన్ని మేము ఆ రోజు ఆహారంగా తీసుకుంటామన్నమాట. ఇలా తళిగలో వేసినటువంటి ఏ ఒక్క ఆహార పదార్థాన్ని కూడా మిగల్చకూడదు, కింద పడేయకూడదు. ముఖ్యంగా ఒక్క పొద్దు ఉన్నవాళ్ళు, కొంతమంది ఒక్క పొద్దులు ఉంటారనమాట పూజ అయ్యేంత వరకు, వ్రతం అయ్యేంత వరకు. అలా ఒక్క పొద్దుతో చేసిన వాళ్ళు అస్సలు ఆ ఆకులో పెట్టిన ఏ ఒక్క ఐటెం కూడా మిగల్చకుండా తినేసేయాలి. ఇక్కడ వడ్డన అంతా కూడా మా ఆయనే చేస్తున్నారు, గమనించారా? ఆయనకు అదొక ఆనందం అనమాట. ఏ పండగ వచ్చినా దేవునికి వడ్డన ఆయనే చేస్తారనమాట. వంట చేసేంత వరకు మాత్రమే నా పని. ఇక చివరిగా తళిగ వేసి మహాహారతిని అయితే ఇచ్చేసామన్నమాట.
మహాగణపతిం మనసా స్మరామి.
గణపతి పూజ ప్రారంభించినప్పటి నుంచి ఈ హారతి వరకు కూడా వీడియో కాల్లో మా అమ్మాయి ఉండి పూజ మొత్తం కూడా చూసింది. తనకు వినాయక చవితి అన్న, గంగ జాతర అన్న, సంక్రాంతి అన్నా చాలా ఇష్టమైన పండుగలు అన్నమాట. అందుకే తను ఇప్పుడే కాదండి, తను చదువుకునేటప్పుడు కూడా హాస్టల్లో ఉండి రాలేని పరిస్థితుల్లో కూడా ఆడియో కాల్ చేసి మరీ కథ మొత్తం వినేదనమాట. ఈరోజు కూడా అలాగే వీడియో కాల్ చేసి పూజ మొత్తం కూడా చూస్తూ తను అక్కడ పని చేసుకునేది. తను కూడా చిన్న వినాయకుడిని పెట్టుకొని తనకు తోచినట్లుగా చేసుకుంటోంది. అంతవరకు మెచ్చుకోవాలన్నమాట. ఏది కూడా మన పండుగల్ని మర్చిపోకుండా, బయట ఉంటే కూడా మన పండుగల్ని మర్చిపోకుండా చేస్తుంది. మన తెలుగు వాళ్ళ గొప్పతనం ఏమంటే ఏ దేశంలో ఉన్నా కూడా మన సంస్కృతిని, మన పండుగల్ని మర్చిపోరనమాట. అంతవరకు సంతోషం. ఇక గణపతి పూజలో చదువుకునే పిల్లలు పుస్తకాలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ల్యాప్టాప్లు, ఇక యూట్యూబర్లు అయితే ఇదిగో ఇలా యూట్యూబ్లో సాధించిన వాటిని గణపతి దగ్గర పెట్టి పూజ చేస్తాం.
దీనికోసం ఎంత కష్టపడతామో యూట్యూబర్స్. చివరాఖరికి భగవంతుడి ధర్మాన, దేవుడి దయ, గూగుల్ నుంచి యాడ్సెన్స్ వచ్చి చాలా రోజులైంది. కాకపోతే ఈరోజు మనకు సంబంధించినవన్నీ కూడా పెట్టుకోవాలి కదా. చదువుకున్న పిల్లలైతే పుస్తకాలు పెట్టుకుంటారు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ల్యాప్టాప్లు పెట్టుకుంటారు. అలాంటి యూట్యూబర్స్ యూట్యూబ్లో సాధించిన వాటిని భగవంతుని సన్నిధానానికి చేర్చి మరికొంత ఆశీర్వాదాలు పొందాలి కదా. అందుకే
ఈ గూగుల్ యాడ్సెన్స్ని స్వామి పాదాల దగ్గర పెట్టి ఆయన ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను. ఇక ఉదయం పూజ అంతా కూడా ఈ విధంగా జరిగితే సాయంత్రం మళ్ళీ నాకు తెలిసినటువంటి స్తోత్రాలు, పాటలు, ఈ సంవత్సరం జరిగినటువంటి మంచి విషయాలు అన్నీ కూడా ఆయనకి షేర్ చేసుకుంటూ గడిపాను.
శ్రీ పార్వతీ పుత్ర లోకత్రయ స్తోత్ర సత్పుణ్యచారిత్ర భద్రద్రవక్త మహాకాయ, నీ మందహాసంబు నీ చిన్ని తొండంబు నీ గుజ్జు రూపంబు నీ శూర్పకర్ణంబు నీ యజ్ఞోపవీతంబు నీ దివ్య రూపంబు దర్శించి హర్షించి సంప్రీతి మృక్కంగా శ్రీగంధమున్ కుంకుమాక్షతలాలజున్ పంకజంబుల్ తగన్ మొల్లలన్ మల్లనన్ మంచి చేమంతులున్ నల్ల గన్నేరులన్ మంకెలన్ పొన్నెలన్ పువ్వులన్ మంచి యూర్వంబులన్ తెచ్చి శాస్త్రోక్త రీతిని సమర్పించి పూజించి సాష్టాంగముంజేసి విఘ్నేశ్వరా నీకు టెంకాయ పొన్నింటి పండున్ మంబుల్ రేగు పండ్లప్పడంబుల్ వడల్ నీతి బూరల్ మదిన్ గోధుమప్పంబులన్ పునుగులన్ బూరలన్ గారెలన్ చొక్క మోచల్మిడిన్ బెల్లమున్ తేనెయంజన్ బాల్యాజ్యమున్నాను బయ్యంబు నామంబు బిల్వంబు మేల్బంగరు పళ్ళెమందుంచి నైవేద్యమంబంచ నీరాజనంబున్ నమస్కారముల్ చేసి విఘ్నేశ్వరా నిన్ను పూజింపకే అన్య దైవంబులన్ ప్రార్థనల్ సేయన్. వినాయక గౌరీపుత్ర వినాయక ఈశ్వరపుత్ర వినాయక స్కందాగ్రజ వినాయక సంకటహరణ వినాయక వినాయక
రాత్రి ఇంకా స్వామికి ఏకాంత సేవ. నిద్రకు ఉపక్రమించే ముందు స్వామి దగ్గర ఒక చెంబులో నీళ్లు పెట్టి స్వామికి వింజామరలు విసిరి ఒక చిన్నపాటి లల్లాయి పాడి గణపతికి ఏకాంత సేవని నిర్వహించుకున్నాను. ఈ లాలిపాటనైతే నేనే రాసి కంపోజ్ చేసుకున్నానండి.
లాలి పాడరోయమ్మ, లాలి పాడరోయమ్మ, లాలి పాడరోయమ్మ, లాలి పాడరో. పార్వతీ పుత్రునకు జోలాలి పాడరా, శ్రీ శంభుతనయునకు శుభలాలి పాడరా. లాలి పాడరోయమ్మ, లాలి పాడరోయమ్మ, లాలి పాడరోయమ్మ, లాలి పాడరా. నిదురించు నా తండ్రి, నిదురించు నా తండ్రి, నిదురించు నా తండ్రి, నిదురించరా. లాలి లాలి.